ఈ ఈ అసెంబ్లీ సమావేశాలు ఐదు రోజుల పాటు జరగనున్నటువంటి ఆగస్టు ముప్పై నుంచి స్టార్ట్ అవబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఇటు బీజేపీని టార్గెట్ చేయడానికి ఓట్ చోరీ అంశాన్ని తెర మీదకి తేబోతుంది. అలాగే బీఆర్ఎస్ను బీజేపీని కలిపి టార్గెట్ చేయడానికి బీసీ రిజర్వేషన్ల అంశాన్ని, అలాగే బీఆర్ఎస్ను కాళేశ్వరం పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన బీఆర్ఎస్ టార్గెట్గా, అలాగే ఫిరాయింపుదారులకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, ఇవన్నీ చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరగబోతున్నాయి అనేటువంటిది మనకి తెలుస్తోంది. మీ అంచనా ప్రకారం ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఎలా జరగబోతున్నాయంటారు?
ప్రధానంగా ఆ ముఖ్యమంత్రి గాని అధికార పార్టీ గాని ప్రకటించింది పీసీ ఘోష్ కమిషన్ అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించబోతున్నాం, దానికోసం స్పెషల్గా అసెంబ్లీ సమావేశాలు పెడతామని ప్రకటించారు. వాటికి అనుగుణంగానే అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి. ప్రధానమైన చర్చ పీసీ ఘోష్ కమిషన్ మీద జరుగుతుంది అనేది నాకున్నటువంటి అవగాహన. ఎందుకంటే ఆ పీసీ బీఆర్ఎస్ పీసీ ఘోష్ కమిషన్లో ఏమేమి కన్సిడర్ చేయలేదో అవన్నీ కూడా లేవనెత్తేటువంటి అవకాశం ఉంది. హరీష్ రావుకు అవగాహన ఉంది కాబట్టి ఇరిగేషన్ శాఖ మీద మేము మేము చెప్పినటువంటి అంశాలు ఏమేమి కన్సిడర్ చేయలేదో వీటిని కన్సిడర్ చేయకుండానే రిపోర్ట్ తయారు చేశారని చెప్పేసి వాటిని లేవనెత్తేటువంటి అవకాశం ఉంది. అట్లాగే ఎన్డీఎస్ఏ లేవనెత్తినటువంటి పన్నెండు పొరపాట్లు జరిగినాయని చెప్పేసి ఎన్డీఎస్ఏ రిపోర్ట్లు ఇచ్చింది. అక్కడ ఎన్డీఎస్ఏ రిపోర్టు తప్పుపట్టింది, విజిలెన్స్ కమిషన్ తప్పుపట్టింది, ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ కూడా తప్పుపట్టింది. కాబట్టి దీంట్లో అనేక రకాలైనటువంటి పన్నెండు రకాలు ఇప్పుడు మనం చర్చ చేయడానికి గంట టైం ఆ పన్నెండు రకాలు అనుకోలేము. కానీ ఆ పీసీ ఘోష్ కమిషన్ని ఎన్డీఎస్ఏ నియమిస్తే అది ఎన్డీఏ రిపోర్ట్ అని, పీసీ ఘోష్ కమిషన్ నియమిస్తే ఇది అనుకున్నట్టుగా వచ్చిందని, ఈ ఇవి కాకుండా అసలు పీసీ ఘోష్ ఏమేమి కన్సిడరేషన్ తీసుకోలేదో అవి లేవనెత్తితే బీఆర్ఎస్ కు ఒక అడ్వాంటేజ్ ఉండే.
కాంగ్రెస్ అంటే ఈసారి అసెంబ్లీలో ఈ ఆరు వందల పేజీల రిపోర్ట్ ఏదైతే ఉందో అది బహిర్గతం చేయబోతుందంటారా కాంగ్రెస్ పార్టీ?
ఎస్, ప్రవేశపెడుతుంది, తలా ఒక కాపీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని మీద సమగ్రమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఒక అరడజన కారణాలు బీఆర్ఎస్ ఓడిపోవటానికి అయినాయి, అందులో కాళేశ్వరం కూడా ఒక కారణం. కాబట్టి అంత ఇంపార్టెంట్. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ ఇంకా బ్యాకింగ్ ఉంది, మిగతా కాంగ్రెస్ తర్వాత బీజేపీ కన్నా ఇంకా డిసడ్వాంటేజ్ ఉందంటే ఈ కమిషన్ ఇంకా దీని వ్యవహారం ముందుకు జాగటం. కాబట్టి సైంటిఫిక్గా ఏ అంశాలు తీసుకోలేదు అవన్నీ కూడా లేవనెత్తి వాటిని ప్రజల ముందుకు తీసుకొస్తే కొంత బీఆర్ఎస్ మెరుగయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సపోజు లక్ష కోట్లు తిన్నారు అన్నారు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, లక్ష కోట్లు ఎక్కడ తిన్నావు నిరూపించమంటే అది ఇప్పుడు నిరూపించే అవకాశం కాదు. కానీ కాళేశ్వరం గుంగింది అంటే కుంగింది ప్రజలందరూ చూస్తున్నారు కాబట్టి కుంగలేదని చెప్పేది కాదు బీఆర్ఎస్. కాబట్టి కొన్ని కాంగ్రెస్కు అడ్వాంటేజెస్ ఉన్నాయి, అది ఖచ్చితంగా బీఆర్ఎస్కు లాస్ అయింది. ఇప్పుడు ఏమేమి కన్సిడరేషన్లు తీసుకోలేదు అవన్నీ కూడా సభ ముందు చర్చకు పెట్టినప్పుడు వాళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది, ఏ అంశాలు కన్సిడర్ తీసుకోలేదో. ఎందుకంటే kcr అటెండ్ అయ్యిండు, హరీష్ రావు అటెండ్ అయ్యిండు, కొన్ని వివరాలు కూడా ఇచ్చారు వాళ్లకు. ఇంకా కొన్ని కమిషన్ తీసుకోలేదు అనుకున్నటువంటి చర్చలో మన దృష్టికి వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవి ఉపయోగపడతాయి బీఆర్ఎస్కు.
Yeah
ఇప్పుడు ఆ అధికార పార్టీ ప్రతిపక్షాలు తొడలు దరుచుకోవటం వల్ల పెద్ద వచ్చేది ఏం లేదు, కానీ ఫ్యాక్ట్స్ బయటకు వస్తే మాత్రం ఎవరు ఫ్యాక్ట్స్ బయటకు తీసుకొస్తే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పటికైనా ఆ ఫ్యాక్ట్స్ మీద మాట్లాడటం అవసరం. ఇది ఇది కాళేశ్వరానికి సంబంధించింది. ఇక యూరియాకి సంబంధించింది మీరేంటే మీరే అంటారు. నేను ఒక అగ్రికల్చర్ ఎకనామిక్ స్టూడెంట్గా కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పాలి. మన దేశంలో ఆగస్టు పోయిన ఆగస్టు ఫస్ట్ ఇరవై నాలుగు ఆగస్టు ఫస్ట్ నాటికి ఎనభై ఏడు లక్షల టన్నుల యూరియా నిల్వ ఉంది. ఈ సంవత్సరం ఆగస్టు ఫస్ట్కు ముప్పై ఏడు లక్షల టన్నుల యూరియా నిల్వ ఉంది. అంటే యాభై లక్షల టన్నుల నిల్వ కేంద్ర ప్రభుత్వం దగ్గర తక్కువ ఉంది. దీనికి కారణం ఏమిటంటే మన ఫ్యాక్టరీలు కొన్ని పూర్తి సామర్థ్యంలో పనిచేయకపోవటం, తర్వాత రష్యా చైనా నుంచి రాకపోవటం, ఇవి కూడా మనకు మీడియాలో వస్తూనే ఉంటాయి. ఇవి వీటన్నిటి కొరత వల్ల యాభై లక్షల టన్నుల కొరత ఉంది యూరియా. ఈ ఈ కొరతతోటి రాష్ట్రాలకు ఇవ్వలేకపోయింది ఏది ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం.
okay
ఇది ఒక అంశం. రెండోది, రావాల్సినటువంటి తొమ్మిది పాయింట్ మూడు అలాట్ చేసిన ఎనిమిది పాయింట్ మూడు ఇప్పుడు అర్జెంటుకు రావాలి, కానీ ఐదు పాయింట్ మూడు వచ్చిందని చెప్పేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల అంటున్నాడు.
ఓకే
అనుకో అనుకున్నట్టుగా ఈ ఈ సప్లై చైన్ తెగిపోయింది, కేంద్రానికి రాష్ట్రానికి మధ్య తెగిపోయింది. దీన్ని ఒకళ్ళ మీద ఒకళ్ళు దోసుకుంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు kcr ఉన్నప్పుడు ఇటు జరగలేదు అంటున్నారు. ఈ రెండు పార్టీలు ఒకళ్ళ మీరే కారణం అంటే మీరే కారణం అంటారు. ఒకటి అసలు ప్రధాన కారణం కేంద్రం నుంచి యూరియా రాకపోవటం. రెండోది మార్జినల్ గా అంటే ఇప్పుడు మన కేంద్ర మంత్రులు అన్నట్టుగా అదవరకు ఇచ్చింది ఒక రెండు లక్షల టన్నులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది అని అంటున్నారు. అది ఉన్నదట్లయితే అది యూరియా డీలర్ల దగ్గరికి పోయి, ఫెర్టిలైజర్ డీలర్ల దగ్గరకు పోయి బ్లాక్ మార్కెటింగ్ చారందే నాలుగు వందలకు దొరికే అవకాశం లేదు.
correct.
కాబట్టి ఖచ్చితంగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయినా ఈ బ్లాక్లోకి పోతే నాలుగు వందలకు అమ్ముకోగలుగుతున్నారు.
Yes.
అందుకని గతంలో కందిపప్పు నూట అరవై రూపాయలు కేజీ అమ్మింది. కందిపప్పుల నిల్వల మీద ఆనాడు C V Anand civil supply commissioner కూడా దాడులు చేసి బయటికి తీస్తే మళ్ళీ వందకు తగ్గిపోయింది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా ఎక్కడ బ్లాక్ చేస్తారో దాన్ని బయటకు లాగాల్సినటువంటి అవసరం ఉంది. అది సివిల్ సప్లై చేస్తుందా, వ్యవసాయ శాఖ చేస్తుందా, ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. కేంద్ర ప్రభుత్వం బాధ్యత అనుకున్నటువంటి nine point three urea supply చేయడానికి సెర్చ్ చేస్తుంది, బెలారస్ నుంచి సెర్చ్ చేస్తుంది, ఇంకితర దేశాల నుంచి సెర్చ్ చేస్తుంది. కానీ ఇన్ టైంలో అందేటువంటి పరిస్థితి లేదు. దానికి యుక్రెయిన్, రష్యా వారు ఒక కారణం అయితే, చైనా మీద అమెరికా టారిఫ్స్ అనగానే చైనా అప్పటికప్పుడు రిస్ట్రిక్ట్ చేసుకుంది. అది మనకు వ్యతిరేకంగా చేసింది కాదు.
Yes.
ఆ రిస్ట్రిక్షన్స్ లో ఇతర దేశాలకు స్కేర్స్, మెట్టి మినరల్స్ అట్నే ఆగిపోయినాయి, ఈ ఫెర్టిలైజర్స్ కూడా ఆగిపోయినాయి. కాబట్టి ఈ కారణాల వల్ల ఇవాళ యూరియా సమస్య రాష్ట్రంలో తలెత్తింది. ఇది మన రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాలు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అయితే కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలు కలిసి కొంత ఆ మన రేషనల్ గా ఆలోచించాల్సి ఉండే. ఎందుకంటే వరి పండించేటువంటిది ప్రధానంగా నాలుగు రాష్ట్రాలు. పోయిన సంవత్సరం నూట ఇరవై ఐదు మిలియన్ టన్నుల ప్యాడీ పండితే అందులో తెలంగాణ ఇరవై ఎనిమిది మిలియన్ టన్నులు, బెంగాల్ ఇరవై ఆరు మిలియన్ టన్నులు, పంజాబ్, హర్యానా కలిసి వాళ్ళు వేసవి వేయరు, వేసవి గోధుమ చేస్తారు, రబీలో గోధుమ, ఖరీఫ్లో వరి చేస్తారు. కాబట్టి వాళ్ళిద్దరు కలిసి ఆ రెండు రాష్ట్రాలు కలిసి సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై మిలియన్ టన్నులు. ఈ మూడు రాష్ట్రాలే, ఈ రెండు కంబైన్డ్ బెంగాల్ తెలంగాణ దరిదాపు ఒక డెబ్బై మిలియన్ టన్నులు వన్ ట్వంటీ ఫైవ్ లో.
Right.
Urea ఇచ్చేటప్పుడు కూడా అన్ని రాష్ట్రాలకు అనకుండా ఎక్కడెక్కడ వస్తుందో అక్కడికి ఎక్కువ సప్లై చేస్తే కొంత రేషనల్గా ఉండేది. ఉదాహరణకి ఇతర రాష్ట్రాలు కూడా వరి పండిస్తున్నారు, కానీ కేరళలో పాల్ఘాట్ ఏరియాలో మాత్రమే పండిస్తారు, తమిళనాడులో తంజావూరు ప్రాంతంలో పండిస్తారు, అట్లాగే ఉత్తరప్రదేశ్లో వెస్టర్న్ ఉత్తరప్రదేశ్లో పండిస్తారు, Rajasthan గుజరాత్లో ఇందిరాగాంధీ కెనాల్ కిందనే పండిస్తారు.
Right.
కొన్ని కొన్ని ప్రాంతాలే పండుతాయి. కానీ తెలంగాణ, బెంగాల్, పంజాబ్, హర్యానా మాత్రం మొత్తం వరి సాగు చేస్తారు. కాబట్టి దాంట్లో సప్లైలో కొంత తేడా చూపిస్తే బాగుండేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇతర రాష్ట్రాల నుంచి ఒక యాభై మిలియన్ యాభై లక్ష యాభై వేల టన్నులు తెలంగాణకు డైవర్ట్ చేస్తుంది. అట్లా పోయినటువంటిది ముందే కొంత అది ఆలోచన చేస్తే ఈ సమస్య కొంత తగ్గేది.
Yes. Yeah.
ఇది రెండోటి. ఇక మూడోది మనం ఇప్పుడు చర్చించేటువంటి అంశం రిజర్వేషన్స్ అన్నప్పుడు అది కూడా పెద్ద చర్చ మనం చేస్తా ఉన్నాం. నేను ఒకటి రెండు మాటల్లో చెప్పాల్సి ఉంటుంది, టైం లేదు. కాబట్టి forty two percentage state level అన్ని పార్టీలు ఆమోదించి శాసనసభల నుంచి చట్టం చేసి పంపించారు. ఇప్పుడు గవర్నర్ పంపితే ఆమోదిస్తేనేమో ఆర్డినెన్స్ వస్తుంది, పార్లమెంటు నైన్త్ షెడ్యూల్ చేస్తేనే చట్టం అయింది. కాబట్టి ఏం చేస్తారు అనేటువంటిది ఇవాళ కేంద్రం ఢిల్లీలోనే కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రాల్లో ఇది అయిపోయింది ఇంకా.
Yeah.
అయితే సహజంగానే మీకు లేదంటే మీకు లేదు, బీజేపీ సహకరించట్లేదు, తర్వాత లేదా బీఆర్ఎస్ మీద ఈ విషయంలో విమర్శ లేదు నలభై రెండు శాతం మీద, ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీలో ప్రవేశపెట్టి సపోర్ట్ చేశారు, పోయింది. అందుకని ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ ఈ ఈ కాంట్రడిక్షన్ లో బహుశా కాంగ్రెస్ సుప్రీంకోర్టు పోయే అవకాశం ఉంది. ఎందుకంటే మూడు నెలల లోపు చట్ట ఆమోదించాలంటే రాష్ట్రపతిని ఇప్పుడు అడిగే అవకాశం ఉంది సుప్రీంకోర్టు, ఎందుకు ఆపుతుర్రని. ఏదేమైనా ఆ విధంగా ఏమన్నా ప్రెజర్స్ పెడితే కొంత ఈల్డ్ అవుతారేమని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది.
Yes.
మరొక వైపు హైకోర్టు వార్నింగ్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి సెప్టెంబర్ లోపు ఎలక్షన్ జరపాలని. తర్వాత ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం మూడు వేల కోట్లు ఆగిపోయింది రాష్ట్ర గ్రామ పంచాయతీలకు వచ్చేది. ఇప్పుడు అది ఒక ప్రెషర్ ఉంది కాబట్టి బహుశా ఆ ఆడ సక్సెస్ కాకపోతే నలభై రెండు శాతానికి అన్ని రాష్ట్ర అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇప్పుడు బీసీల ముందు చిన్నబోయే అవకాశం లేదు కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము కూడా నలభై రెండు శాతం ఇస్తాం. విమర్శ ఉంటూనే ఉంటది బీసీల నుంచి.
Yes yeah
ఎందుకంటే స్టాట్యుటరీ షేర్ లేకుండా మేమిస్తాం మేమిస్తాం అంటే ఓడిపోయే కాడ సగం ఇస్తారు, తర్వాత ఆర్థికంగా బలం లేదని చెప్పేసి ఇంకొంత రిజెక్ట్ చేయొచ్చు. స్టాట్యుటరీ షేర్ చేయకుండా న్యాయం జరిగే అవకాశం లేదు. కానీ బీసీలు దూరం చేసుకోవటం ఇష్టం లేకుండా మూడు పార్టీలు కూడా నలభై రెండు శాతం అని చెప్పేసి ఎలక్షన్లో పోయేటువంటి అవకాశం ఉంది.
right
కాబట్టి ఈ మూడు ప్రధాన అంశాలు చూస్తే అసెంబ్లీలో చర్చ జరగాలి, మనలాంటి సిటిజన్స్ ఈ మూడు పార్టీల మధ్య చర్చ జరగాలని కోరుకోవాలి కూడా.
right okay exactly right Lingam గారు.
కానీ ఇది చర్చ జరిగితే బాగు, తొడలు జరిసి మెల మైకులు ఎరగొట్టుకుంటే దాని మీద ప్రజలకు అర్థమయ్యేటువంటి అవకాశం లేదు.
యా అదే ఎస్, అది కూడా ప్రజాధనం వృధా అనే కదా ఈ రకమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు, తొడగొట్టుకోవడాలు, ఇవి కొట్టుకోవడాలు.
ఎస్.